Hello my dear aspirants, welcome to Raghavendrawinner. మనిషి అనేవాడు ఎప్పుడు వినూత్నంగా ఆలోచించాలి. సో మనిషిలో కొత్తదనం ఉండాలి, కొత్త రకమైన ఆలోచనలు జనిస్తూ ఉండాలి. అప్పుడే జీవితానికి అర్థం ఉంటుంది. At the end of life, మన జీవితం చివరిలో ఎంత సంపాదించాం అనే దానికంటే కూడా ఎంత నేర్చుకున్నాం అనేది చాలా ముఖ్యం. సో ఏం నేర్చుకున్నాం, ఏం చేశాం? ప్రతి చిన్నదానికి పోతాదేమోనో భయపడితే వచ్చేదన్నాడు. సో ప్రతి దానికి భయపడడం మానేయండి. ఒక్కసారి మీ జీవితం అనే పుస్తకాన్ని తిరిగేసి చూసుకోండి. ఎట్ the end of మన లైఫ్ ప్రారంభంలో మనం ఏం తీసుకొచ్చాం, మన పేరెంట్స్ మనకేమిచ్చారు, now present మనం ఏ స్థాయిలో ఉన్నాం అనేది మనం ఒకసారి ఆలోచిస్తే డెఫినెట్గా గతం కంటే వర్తమానం ప్రజెంట్లో మనం చాలా సక్సెస్ఫుల్గా ఉంటాం. ఫ్యూచర్లో కూడా డెఫినెట్గా సక్సెస్ఫుల్గా ఉంటాం. సో కాబట్టి don't think too much your life. మీ జీవితం గురించి అతిగా ఆలోచించి మీ జీవితాన్ని నాశనం చేసుకోకండి. సో జాలీగా జీవించండి. మీ లైఫ్కి ఏదనిపిస్తే అది చేయండి. మీరు ఎందులో సక్సెస్ కాగలరు అని అనుకుంటున్నారో డెఫినెట్గా ఆ రంగంలో ఎంటర్ అవ్వండి. ఫెయిల్యూర్ అవుతానా అనే భయాలు ఉంటాయి, చిన్న చిన్న భయాలు అనేది కామన్. సో ఫెయిల్యూర్స్ కూడా కామన్, కానీ ప్రతి ఫెయిల్యూర్ కూడా నీకు ఎంతో కొంత సబ్జెక్ట్ను నేర్పిస్తుంది. ఫెయిల్యూర్ కోసం భయపడుతూ ఉంటే నువ్వు నీ జీవితంలో సక్సెస్ కాలేవు, ఒక్క అడుగు కూడా ముందుకేయలేవు. ఫెయిల్యూర్ అనేది ఒక ఆప్షన్, ఒక అజంప్షన్. సక్సెస్ అనేది ఒక ఆప్షన్, ఒక అజంప్షన్. ఏ పనికైనా ఫెయిల్యూర్కి ఎంత ఛాన్స్ అయితే ఉంటుందో సక్సెస్కు అంతకు మించి ఛాన్స్ ఉంటుందన్న విషయాన్ని ఆలోచించుకోండి. చిన్న చిన్న విషయాలకు ప్యానిక్ అవుతూ మీరు చేయాల్సిన పనిని ఎట్టి విషయంలో పోస్ట్ పోన్ చేయొద్దు, ముందుకు జరపొద్దు. మన చుట్టూ ఎంతోమందిని చూస్తుంటాం, అందరూ ఎంచుకున్న రంగంలో సక్సెస్ అయ్యారా? డెఫినెట్గా 70 to 60% people failure అయ్యారనే చెప్పాలి. కానీ ఫెయిల్యూర్ అయితే నువ్వు అక్కడే ఆగిపోయావా? సో అప్పుడు నువ్వు ఫెయిల్యూర్ అయినట్టు. నీ యొక్క జర్నీని మార్చుకో, నువ్వు ప్రయాణిస్తున్న దారిని మార్చుకో, నీ దారిలో కొన్ని సవరణలు చేసుకో, అప్పుడు నువ్వు డెఫినెట్గా సక్సెస్ అవుతావు. జీవితం అనేది కొన్ని మెమోరీస్ యొక్క కలయిక. సో నువ్వు ఎన్ని ఎక్కువ మెమోరీస్ని కలెక్ట్ చేస్తే నీ జీవితం అంత సక్సెస్ఫుల్ అయినట్టు. నీ లైఫ్లో నువ్వు మాట్లాడుకోవడానికి మెమోరీస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఏం పని చేసావని కాదు, ఆ పనిలో ఎంత నేర్చుకున్నావు అనేది ముఖ్యం. ఆ పనిలో సక్సెస్ అయ్యావా ఫెయిల్యూర్ అయ్యావా అనే దానికంటే కూడా ఆ పనిలో నువ్వు ఎంత నిష్ణాతుడివి అయ్యావనేదే ముఖ్యం. చాలామంది చెప్పే కారణాలు, నా సక్సెస్కి డబ్బు లేదు అని. మిత్రమా, పైసా అనేది ముఖ్యమే, కాదని నేను అనను. కానీ అదే అవరోధం అని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అనొద్దు. మనం చాలామంది చరిత్రలు చూసాం, చాలామంది ఎదుగుదలను చూసాం. సో ప్రతి ఒక్కరూ అది ఉన్నవాళ్ళేనా? కాదు కదా. ఈరోజు ప్రపంచ కుబేరుల్లో ఒకడైనటువంటి ఎలాన్ మస్క్ ఒక సాదా సీదా ఇంజనీర్ యొక్క పుత్రుడు. సో ప్రపంచాన్నే ఏలుతున్నది మనం చూస్తున్నాం. సో మీరు అనుకోవచ్చు ఇంజనీర్ కాబట్టి వాళ్ళ ఫాదర్, సో ఆయనకు ఎకనామిక్లా బాగానే ఉందని. కానీ ఏ రోజు కూడా తను తన ఫాదర్ మీద ఆధారపడలే.
సో చెక్క పని చేశాడు, రాతి పని చేశాడు. సో ప్రతి పనిలో కూడా ఆయన సంతోషాన్ని ఎత్తుకున్నాడు. ఆయనకు కావాల్సినటువంటి ఇన్వెస్ట్మెంట్కి సంబంధించినటువంటి ఆదాయాన్ని తానే సమకూర్చుకున్నాడు. సో మనతోటి ఎందుకు కాదు అలా, మనం ఎందుకు చేయలేం? ఓ జాక్ ఒబామా, సాదా సీదా టీచర్ అయినటువంటి జాక్మా ఓ చిన్న టూరిస్ట్ గైడ్గా జాయిన్ అయ్యి ఓ ఈ కామర్స్ అనేటటువంటి ఓ పెద్ద వ్యాపార దిగ్గజంగా ఎదిగినటువంటి చరిత్రలు మన కళ్ళ ముందు కనపడట్లేదా? మనలో ఎందుకు రావట్లే మార్పు? ఓ ఆర్కుట్, ఓ ట్విట్టర్, ఓ ఫేస్బుక్, ఓ యూట్యూబ్. సో వీళ్ళంతా భారీ భారీ పెట్టుబడులు పెట్టిన వాళ్ళ ఈరోజు వాటి యొక్క ఏర్లు ఎక్కడ దాకా ఉన్నాయి? వాటి నీడలో ఎంతమంది జీవిస్తున్నారు? సో మారండి. మార్పు మనతోటే మొదలవుతుంది. మనలోనే మార్పు ఉంది. మనం మారితే అంతా మారుతుంది. ఆలోచన విధానాన్ని మార్చండి. మనకేం కావాలో మనం అడగడం మొదలు పెడితే, మనకేం కావాలో మనం శోధించడం మొదలు పెడితే డెఫినెట్గా మనకు కావాల్సింది మనకు దొరుకుతుంది. సో శోధించడం మొదలు పెట్టండి, వెతకడం మొదలు పెట్టండి. మీరు ఏ పని చేయాలనుకుంటున్నారో ఆ పని ప్రారంభించండి. ఎట్టి పరిస్థితుల్లో భయానికి లోను కావద్దు. డెఫినెట్గా మీరు అనుకున్న ఫీల్డ్లో మీరు సక్సెస్ అవుతారు. అంతేకాని కేవలం జీవించడం కోసమో, కేవలం సంపాదించడం కోసమో ఒక పని చేస్తూ పోతే మీదైన పని ఆగిపోతుంది. ఏ పని చేయడం కోసమైతే మీరు జన్మించారో, ఏ పని అయితే మీలో స్కిల్ఫుల్గా ఉన్నదో, ఏ పని అయితే మీరు చాలా టాలెంటెడ్గా చేయగలుగుతారో ఆ పని మరుగున పడిపోతుంది. ఆ పనిని మీరు ఒక్కలే చేయగలరు. వేరే వారు ఎవ్వరు కూడా మీ అంత స్కిల్ఫుల్గా పని చేయలేరు. సో కాబట్టి చెయ్యండి, మీరు చేయాల్సిన పని చేయండి. సో మీరు ఏ పని అయితే చేయాలనుకుంటున్నారో డెఫినెట్గా మా స్టూడియోకు రండి. సో దాన్ని జనాల ముందు పెట్టండి. మీకు కావాల్సిన ఇన్వెస్టర్ అనేది దొరుకుతాడు. మీరు చేయాల్సిన పనిని క్లియర్గా, ఒక ఎస్టిమేటెడ్గా, ఒక ప్లాన్గా, సో మీ యొక్క ఐడియాలజీని ఎక్స్ప్రెస్ చేయండి. అది సోషల్ మీడియా మాధ్యమా, లేకపోతే మీ రిలేటివ్స్లోనా, లేకపోతే మీ చుట్టుపక్కల వాళ్ళతోటా, లేకపోతే మీ ఫ్రెండ్స్ తోట. సో మీకు ఎవరికి తెలిస్తే వాళ్ళతోటి మీ యొక్క ఐడియాలజీని షేర్ చేసుకోండి. సో మీకు కావలసిన వాళ్ళు మీ దగ్గరికి వస్తారు. చాలామంది మన ఐడియాలజీ అనేది బయటికి చెప్పితే సో వాడు దాన్ని కాపీ కొట్టేస్తాడేమో అని. మిత్రమా, నీ ఐడియాలజీని కాపీ కొట్టొచ్చేమో, కానీ నీ అంత స్కిల్ఫుల్గా వాడు పని చేయలేడు. సో కాబట్టి నీ ఐడియాలజీ నీదే. సో ఈ యూట్యూబ్ వేదికగా ఇన్వెస్టర్స్ కూడా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, సో ఎవరైతే మా స్టూడియో అనే కాదు, ఇంకా వేరే వేరే సామాజిక మాధ్యమాలలో సో నా దగ్గర ఈ స్కిల్ ఉన్నది, నేను ఈ పని చేయగలను, ఈ పని నేను టాలెంటెడ్గా చేస్తాను అని ముందుకొచ్చిన వారిని ఎంకరేజ్ చేయండి. సో వాళ్ళకి మీ వంతుగా సహాయం చేయండి. డెఫినెట్గా వాళ్ళు ఆర్థికంగా నిలదొక్కోగలుగుతారు, కొత్త కొత్త ఆవిష్కరణలు చేయగలుగుతారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.